నాయకత్వం, mudragada నాయకత్వం, mudragada నాయకత్వం, mudragada నాయకత్వం, mudragada నాయకత్వం, mudragada నాయకత్వం. అనుమతి ఇవ్వాలి
mudragada padayatra కి అనుమతి ఇవ్వాలి. mudragada padayatra కి mudragada నాయకత్వం.
ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి, ప్రభుత్వం అండి వైఖరి. అనుమతి ఇవ్వాలి mudragada padayatra కి, అనుమతి ఇవ్వాలి mudragada padayatra కి. కాపుల ఐక్యత, కాపుల ఐక్యత.
అనుమతి ఇవ్వాలి mudragada padayatra కి. నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
మండి వైఖరి, చంద్రబాబు మండి వైఖరి, చంద్రబాబు మండి వైఖరి, చంద్రబాబు మండి.
జై జై mudragada, జై mudragada, జై జై mudragada. ముద్రగడ వెంటనే, mudragada వెంటనే, mudragada వెంటనే. వ్యక్తి స్వేచ్ఛను కాపాడాలి, వ్యక్తి స్వేచ్ఛను, వ్యక్తి స్వేచ్ఛను, రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి.
ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వం వైఖరి.
శాంతియుతంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం padayatra చేస్తానంటే అత్యంత దారుణంగా మరి నిర్బంధాలు విధించి దౌర్జన్యాలు చేసి పోలీసు యంత్రాంగాన్ని ఉపయోగించుకుని ఈవేళ రాష్ట్రంలో కాపు ప్రధానికాన్ని భయభ్రాంతులకు గురి చేయడం ఏదైతే ఉందో దాన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ రాష్ట్రంలో కాపులకి ఏకైక నాయకుడు mudragada అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నాం.
జై mudragada, జై mudragada, జై mudragada, ముద్రగడ నాయకత్వం.
మన ప్రజాస్వామ్యానికి ఇప్పుడు జరుగుతున్న చీకటి రోజులు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో. కాపులు, మా కాపులు మరి మాకు అవసరమైన, మాకు నిజాయితీగా రావాల్సిన, మేము పూర్వం పోగొట్టుకున్న మా రిజర్వేషన్ మాకు ఇమ్మని మేము కోరుతూ ఉంటే మా ముద్రగడ పద్మనాభం గారి ద్వారా మరి ఆయన్ని గృహ నిర్బంధం చేయటం అనేది చాలా దారుణం, అమానుషం. దీన్ని ఖండిస్తున్నాం. ఇన్ని రోజులు ఆపుతారు, అరిచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపగలరా? ఆపలేరు. ఇదే అంతే. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండ ఆయన padayatra చేయటం ఖాయం. ఆయన padayatra చేసిన రోజున ఆయన కూడా మేమందరం నడవటం ఖాయం అని చెప్పి మా నర్సాపురం నియోజకవర్గ కాపు సోదరుల తరఫున నేను తెలియజేస్తున్నాను. అలాగే మీరు, మీ మంత్రులు, మీ తరపున ఉన్న తాబేదారులు మీరేం చెప్తున్నారు? పాదయాత్రకు వెళ్ళకండి, కాపులు ఎవరో పాల్గొకండి. ఒక మాట చెప్తున్నా, ముద్రగడ పద్మనాభం గారు మమ్మల్ని ఎప్పుడు రమ్మని ఏం చెప్పలేదు. ఆయన ఎప్పుడు మీరు రండి తమ్ముడు, మీరు రండి, మీరు నా కూడా ఉండండి అని ఏ రోజు ఆయన కోరలేదు. ఆయన మా కోసం చేస్తున్నాడు. ఆయన నిస్వార్థంగా, నిజాయితీగా మన రిజర్వేషన్ కోసం పోరాడుతున్నాడు కాబట్టి ఆయన కూడా వెళ్ళటానికి మేము సంసిద్ధులు అవుతున్నాం. అక్కడే ఆయన బలం తెలుస్తుంది, మీ బలహీనం తెలుస్తుంది. ఇప్పుడు కన్నా మీరు మీ బలహీనాన్ని తెలుసుకుని ముద్రగడ పద్మనాభం గారు నేరుగా ఆయన ఇంటికి వెళ్ళి మీరు చర్చలు జరపండి. మీరు ఏ రోజు ఇస్తారు? 3 మాసాలు ఇస్తారా? 6 మాసాలు ఇస్తారా? జరిగిపోయింది 3 సంవత్సరాలు, ఇంకా మీరు ఇస్తా ఇస్తా ఉన్నారు. చెప్పండి, 3 మాసాల, 6 మాసాల, సంవత్సరం కాగితం పూర్వకంగా ఇవ్వండి, ఆ రోజు చేసి పెట్టండి. మేము ఎక్కడికి వెళ్ళాం? మా ఇంట్లో మేము కూర్చుంటే ఏసీలో పడుకుంటాం మేము. కానీ ఖచ్చితంగా మీకు ఆ నమ్మకం లేదు, మీకు ఇచ్చే ఉద్దేశం లేదు కాబట్టి మీరు కాలయాపన చేస్తున్నారు. ఆయన రోడ్డు మీదకి వస్తే ఆయన కూడా వచ్చే జనం ఉప్పెన సునామీ అయిపోద్దని మీరు భయపడుతున్నారు. ఖచ్చితంగా ఆయన ఆపినా అదే జరుగుతుంది, ఆపకపోయినా అదే జరుగుతుంది. రాబోయేదంతా ఎన్నికల కాలం. మీకు సరైన సమాధానం ఓట్ల రూపం ద్వారా మీ కాపు సోదరులందరూ చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా బేషరతుగా మీరు ఇస్తానన్న మీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన మీ రిజర్వేషన్ హామీని నెరవేర్చండి. నెరవేర్చి ఇదిగో నేను చేశానని చెప్పండి, మా సహాయం కోరండి, అప్పుడు చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ మీ మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై కాపునాడు,
నిర్బంధాల మధ్య రాజ్యాలు నడవు. చంద్రబాబు నాయుడు గారు, మీరు పుట్టింది ఇందిరా కాంగ్రెస్లో పుట్టారు. ఇందిరా కాంగ్రెస్ ఆవిర్భవించినప్పుడు ఏ పరిస్థితుల్లో ఇందిరా కాంగ్రెస్ ఆవిర్భవించబడిందో మీకు తెలుసు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించినప్పుడు ఇందిరాగాంధీకి స్తోత్రపాఠాలు పలికి, అమ్మా నీ పేరే రాష్ట్రం అంతా పలుకుతుంది, ప్రజలందరూ నీ నామస్మరణ చేస్తున్నారని చెప్తే ఎన్నికలు వచ్చాయి. ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ పార్టీ రూపు మార్చిపోయింది. ఎక్కడా కూడా ఒక్క సీటు కూడా నగ్గని పరిస్థితి ఏర్పడింది. అంతకన్నా మించినటువంటి నిర్బంధ పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్రంలో మీరు ఏర్పాటు చేశారు. గత పరిస్థితులను మీరు గుర్తుకు తెచ్చుకుని వెంటనే నిర్బంధాలు తొలగించండి. ఇది ప్రజాస్వామ్య యుగం. ప్రజాస్వామ్య యుగంలో పాలక పక్షాన్ని ఎత్తి పాలక పక్షం చేస్తున్న తప్పులను చూపించేటటువంటి పరిస్థితి ప్రజలకే ఉంది, ప్రతిపక్ష పార్టీలకే ఉంది. ఇదేదో జగన్ చేస్తున్నాడు, వైఎస్ఆర్ పార్టీ చేస్తుంది, జగన్ని మెప్పు కోసం చేయడం అనేటటువంటి మాటలు మాట్లాడేటువంటి మాటలకు మీరు విరమించుకోండి. ఎందుకంటే జగన్ పుట్టక ముందు నుంచి కూడా kapu ఉద్యమం నడుస్తోంది. కాపుల్ని బీసీలు చేయమనేటటువంటి కోరిక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కొనసాగుతూనే ఉంది. మీరు హామీ ఇచ్చారు కాబట్టి పద్మనాభం గారు కోరారు, ఆయన శాంతియుతంగా padayatra చేస్తారని చెప్తా ఉన్నారు. kapu సోదరులందరూ కూడా శాంతియుతంగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఏదో తుని సంఘటన మీరు అడ్డు పెట్టుకుని ఆ సంఘటనలే పునరావృతులు అవుతాయనుకుంటే ఆ రోజున గాంధీ గారు చేపట్టినటువంటి చారో చారు ఉద్యమం తిరిగి కొనసాగదు. తాత్కాలికంగా ఉద్యమాన్ని ఆపినా తిరిగి ఉద్యమం ప్రారంభమయ్యి దేశానికి స్వాతంత్రం వచ్చింది. అలాగే ఈ రోజున మీరు kapu ఉద్యమాన్ని ఎంత అణగదొక్కాలని ప్రయత్నం చేస్తే అంత ఉవ్వెత్తున పైకి లేచి మీకు నష్టం చేకూర్చే ప్రమాదం ఉంది, మీరు రూపు మాసిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని కాపుల్ని శాంతియుతంగా యాత్ర చేసుకుంటే అనుమతించండి. పద్మనాభం గారిని వెంటనే విడుదల చేయండి. గృహ నిర్బంధం చేయటం కానీ ఉగ్రవాది కాదు. ఏ పాకిస్తాన్ నుంచో ఆఫ్ఘనిస్తాన్ నుంచో తాలిబాన్ నుంచి ఆయన రాలేదు. ఇక్కడ ఉన్నటువంటి జాతి కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తిని మీరు నిర్బంధం చేస్తే ఆ నిర్బంధానికి తగినటువంటి మూల్యాన్ని మీరు చెల్లించక తప్పదు. కాబట్టి ఎవరిపైన నిందలు వేయకుండా మీరు ముఖ్యమంత్రిగా మీకు ఉన్నటువంటి కాంగ్రెస్లో మీరు గతంలో పొందినటువంటి అనుభవం దృష్ట్యా మీకు మనం చేస్తా ఉన్నాం. శాంతియుతంగా పాదయాత్రకు అనుమతించి కాపుల యొక్క కోరికను తీర్చమని మనం చేస్తా ఉన్నాం.
వర్గాలకు చెందినటువంటి న్యాయవాదులు ఈ రోజు తమ నిరసనని వ్యక్తం చేస్తున్నారు. ఎంచేతంటే ఆర్టికల్ 19ని తొంగలోకి దొక్కి వ్యక్తికి ఉన్నటువంటి భావస్వేచ్ఛని అణగదొక్కాలని చెప్పేసి మనం పాకిస్తాన్లో ఉన్నామా ఇండియాలో ఉన్నామా తెలియని పరిస్థితిని.
రాష్ట్రంలో ఎంతో కాలంగా మరుగున పడినటువంటి విషయంగా చూస్తున్నటువంటి సామాజిక న్యాయం జరగాలనేటటువంటి విషయం మీద ఈరోజు ముద్రగడ పద్మనాభం గారు rally చేయడానికి, అదే padayatra చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయాన్ని ప్రభుత్వం పూర్తిగా వ్యతిరేకిస్తూ వస్తుంది. అనేక రకాలుగా ఆంక్షలు విధిస్తూ 144 సెక్షన్ పెట్టారు, సెక్షన్ 30 పెట్టారు, ఎక్కడ కూడా నలుగురు గుమ్మకూడదు అనేటటువంటి చట్టాన్ని పెట్టారు. ఇట్లాగే అనేక రకాలైనటువంటి చట్టాన్ని దుర్వినియోగం చేస్తూ వారి యొక్క హక్కులను కాలరాసేటటువంటి అధికారం ఎవరికీ లేదు. మేము న్యాయవాదులుగా ఇట్లాంటి చర్యలను ఖండించవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేమందరం ఈ యొక్క చర్యను తీవ్రంగా ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఎవరికైనా సరే గదిలో నిర్బంధించేటటువంటి అధికారం ఎవరికీ లేదు. అట్లాగే ఆయనలో ఉన్నటువంటి వేదన, బాధ ఏదైతే ఉందో, వారికి కావాల్సినటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కారం చేసుకోవడం కోసం అనేక రూపాల్లో ఉద్యమాలు చేసేటటువంటి హక్కు ప్రతి నాయకుడికి ఉంది. ఆయన కూడా ఒక సామాన్య వ్యక్తి కాదు, ఒక రాజకీయ నాయకుడు. అట్లాగే ఎంపీగా చేశారు, అట్లాగే అనేక రకాలైనటువంటి పదవులను కూడా చేపట్టినటువంటి వ్యక్తి ఆయన. ఆయనకి గౌరవం ఇచ్చి సహజంగానే ఒక అటు ఇటు కావాలంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టారా సరే ఆయన యొక్క పాదయాత్రను కొనసాగిస్తే బాగుండేది. ఇట్లాంటి చర్యలు చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కూడా అనేక రకమైన సమస్యలు ఉత్పన్నమైనటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించి ఈ యొక్క సమస్యను పరిష్కారం చేయడం కోసం శాంతియుత మార్గంలో ఏదన్నా ఒక వేరే ఒక దాని ఒక పథకం ప్రకారం చేస్తే బాగుంటుందని, ఇట్లాగే ఏ రకమైన ఇబ్బందులు కలగజేయకుండా ఉంటే తప్పనిసరిగా ఈ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. అవ్వాలంటే ఇలాంటి ఆంక్షలు పెట్టడం వల్ల అనేక రకాలైన ఇబ్బంది ఏర్పడే ప్రమాదం ఉంది. కాబట్టి మేము న్యాయవాదులుగా ఇట్లాంటి చర్యలను తప్పనిసరిగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం. Thank you.